హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Veeha Veerendra. ఈ winter సీజన్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఫ్రీక్వెంట్గా కోల్డ్లు, ఫీవర్లు వస్తుంటాయి కాబట్టి నేను ఒక మంచి ఇమ్యూనిటీ డ్రింక్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. జనరల్గా ఈ కాయలు వింటర్లో మాత్రమే ఎక్కువగా దొరుకుతాయి. ఇప్పుడు రిమైనింగ్ సీజన్లో కూడా దొరుకుతున్నాయి, బట్ వింటర్లోనే ఇవి న్యాచురల్గా దొరుకుతాయి అన్నమాట. సో ఇలా దొరికినప్పుడు వీటిని రాగా కన్జ్యూమ్ చేస్తేనే అందులో ఉన్న హై హెల్త్ బెనిఫిట్స్ అనేవన్నీ మనకు వస్తాయి. ఇంతకీ ఈ కాయల పేరు ఏంటో చెప్పలేదు కదా, ఉసిరికాయ అండి. ఇది రోజుకి ఒక్క కాయ తింటే మన హెల్త్కి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదంట. బట్ ఇయర్ అంతా కూడా ఇవి దొరకవు కాబట్టి అన్ సీజన్ టైంలో ఈ ఉసిరి పొడిని వాటర్లో కలుపుకుని అయితే తాగుతారు. బట్ ఇది సీజన్ కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి వీటిని మనం డైలీ కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి.
ఈ ఉసిరికాయల్ని కొంతమంది రాగుసిరికాయలు అని కూడా అంటారు. అండ్ వీటిని అమృత ఫలం అని కూడా అంటారు కొంతమంది. ఇది మన బాడీకి చాలా కూలింగ్ ఇస్తుందండి, చలవ చేస్తుంది కాబట్టి ఇది మనకి చాలా మంచిది. ఇది హెయిర్ గ్రోత్కి అయితే బాగా యూజ్ అవుతుంది. అండ్ ఉసిరికాయ తిన్న వెంటనే వాటర్ తాగితే కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే స్వీట్గా అనిపిస్తుంది. ఆ ఉసిరికాయ అయితే బ్లడ్ని ప్యూరిఫై చేయడంలో బాగా యూజ్ అవుతుంది. అండ్ చాలా మంది ఉసిరికాయ తింటే కోల్డ్ అండ్ కఫ్ వస్తాయి తినొద్దు అంటారు, కానీ అది కంప్లీట్లీ రాంగ్ అండి. మెయిన్ దగ్గొచ్చినప్పుడు అయితే కఫాన్ని తగ్గించేందుకు ఈ ఉసిరికాయ బాగా ఉపయోగపడుతుంది. ఈ winter వచ్చే ఉసిరికాయలు మన శరీరంలో టాప్ టు బాటమ్ అంటే జుట్టు నుంచి కాలి గోళ్ళు వరకు కూడా అన్ని బాడీ పార్ట్స్కి అయితే మేలు చేస్తాయండి. ఇవి మన ఇమ్యూనిటీని పెంచి బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్స్ అన్ని తగ్గించి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఇది మనకు శ్రీరామ రక్షలా అయితే పనిచేస్తుందండి. ఈ అమృత ఫలమైన ఈ ఉసిరికాయలు సర్వరోగ నివారణగా అయితే పనిచేస్తాయి.
సో ఈ వింటర్ సీజన్లో వీక్లీ టూ టైమ్స్ అయినా సరే మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో నేను చూపించే విధంగా డ్రింక్ చేసుకుని తాగితే మీకు ఇమ్యూనిటీ పెరిగి ఎలాంటి కోల్డ్లు, కఫ్లు, ఇన్ఫెక్షన్స్ లాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. మీ ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే మనకి ఇమ్యూనిటీ తగ్గడం వల్ల ఈ కోల్డ్లు, ఫీవర్లు, వైరల్ ఫీవర్లు అనేవి అటాక్ అవుతాయి. సో that ఏ సీజన్లో దొరికే వాటితో మనం అవి తీసుకుంటే మనకి ఇమ్యూనిటీ అనేది హైగా ఉంటుంది. సీజన్ని బట్టి ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్రూటు, వెజిటబుల్ అనేవి దొరుకుతాయి కదా, వాటిని మన డైట్లో యాడ్ చేసుకుంటే మన ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. సో ఇంత ఇమ్యూనిటీ కలిగిన డ్రింక్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ డ్రింక్ చేసుకోవడం కోసం ఇది మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగితే మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే వస్తాయండి. ఈ డ్రింక్ కోసం నాలుగు ఉసిరికాయలు తీసుకున్నాను. అండ్ కొంచెం అల్లము, కరివేపాకు, కొత్తిమీరను కూడా తీసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్ తీసుకుని వన్ బై వన్ యాడ్ చేసుకుని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని మళ్ళీ స్మూత్గా గ్రైండ్ చేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు అది కొంచెం పుల్లగా అనిపిస్తుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ కొంచెం హనీ కూడా యాడ్ చేసుకుని తాగొచ్చు. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా అండ్ అల్లం వల్ల ఘాటు ఘాటుగా కూడా బాగుంటుంది మన తాగుతున్నప్పుడు. మీరు కూడా తప్పకుండా ఈ winter దొరికే ఈ ఉసిరికాయలతో అయితే ఈ డ్రింక్ చేసుకుని మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగండి. మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. మంచి రిజల్ట్స్ రావడం అంటే ఏంటి, మీకు ఇమ్యూనిటీ పెరుగుతుంది, తరచుగా కోల్డ్లు, కఫ్లు, ఫీవర్లు అలాంటివి అయితే అటాక్ చేయకుండా ఉంటాయి. ఉసిరికాయను ఇలానే కన్జ్యూమ్ చేయాలని కాదండి, డిఫరెంట్ వేస్ ఉంటాయి కన్జ్యూమ్ చేయడానికి. కొంతమంది ఉప్పు, కారం, పసుపు వేసి నీళ్ళల్లో ఊరపెట్టుకుని అలా ఉసిరికాయ తింటారు. కొంతమంది వీటిని జ్యూస్ చేసుకుంటారు. కొంతమంది వీటిని వెన్ ఎండపెట్టుకుని పొడిలా చేసుకుని వాటర్లో కలుపుకుని తాగుతారు. ఇంకా కొంతమంది పచ్చళ్ళు, ఊరగాయలు అలా పడుతూ ఉంటారు. ఇంకా అంటే చాలా వేస్లో దీన్ని కన్జ్యూమ్ చేయొచ్చు. బట్ ఇది కన్జ్యూమ్ చేయాలి, దీనివల్ల కలిగే ఇంపార్టెన్స్ మీతో చెప్దామని చెప్పి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. బట్ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తాగితే మాత్రం అన్నిటికన్నా హై హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని అయితే చెప్పగలను నేను. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే, ఇది ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ కూడా మాకు చాలా వాల్యుబుల్ అండి. Thank you for watching our videos. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.